చిలుకకు చెప్పినట్టు చెప్పినాం, ఆరుమూరులు ఆగం కాకుర్రి, వాళ్ళ మాటలు వింటే ఆగమవుతారు. యాభై ఏళ్ళు వాళ్ళే కదా ఉన్నది కాంగ్రెసు, వాళ్ళ మాటలు వింటే మీరు ఆగమవుతారు. మళ్ళా ఎండిపోయిన చేన్లు కనబడతాయి, చెప్పుల లైన్లు కనబడతాయి, మళ్ళా కాలిపోయిన మోటార్లు, పేలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు మళ్ళీ వస్తాయి అని చెప్పిండు ఆ KCR. విన్నారా మరి మీరు ఆరుమూరలు? ఇన్లే. ఏమనుకున్నారు మీరు? ఏ KCR ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండా, ఎవడు ఉంటేంది, ఏరా ఏరాదా, అందరు మాట్లాడారు మస్తుగా. KCR ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నాడు, మరి ఇప్పుడు Revanth Reddy ఇంటి పొలం అమ్మిస్తాడా? ఎవరిస్తారు ఇంట్లోకి వెళ్ళి? రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రజల సొమ్ముకు ధర్మకర్తలు. ఎవరైనా సరే ప్రజల సొమ్మును మళ్ళీ ప్రోధి చేసి ఎట్లా ఖర్చు పెట్టాలి, ప్రజలకు ఏం అవసరం, ఏమేం ప్రాధాన్యతలు, దాన్ని నిర్ణయించుకొని ఇవ్వాలి. సమాజంలో రైతుకి ఎంత ఇవ్వాలి, యువ యువతకి ఎంత ఇవ్వాలి, ముసలోళ్ళకి ఎంత ఇవ్వాలి, మరి ఉద్యోగస్తులకు ఎంత ఇవ్వాలి, లెక్కదీసి ఇవ్వాలి. అంతేగాని KCR ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండా అని అంటే ఇప్పుడు ఏమైంది? రైతు బంధు పోయింది, రైతు బీమా ప్రీమియం కట్టాడు, బోనస్ బోనస్ అన్నాడు. వచ్చిందా బోనస్ బాగా జొన్నలకు? వరికి వచ్చిందా? పత్తికి వచ్చిందా? మొక్కజొన్నకు వచ్చిందా? దేనికి లేదు, ఏ జొన్నకు లేదు, ఏ వరికి లేదు. బోనస్ బోగస్ అయింది, రైతు బంధు గాయమైంది, రైతు బంధుకు రామ్ రామ్ అవుతుందని KCR చెప్పిండు. దళిత బంధు అని పెట్టిండు KCR. దానికి ఏమన్నారు? ఏ KCR ఇచ్చే పది లక్షలు ఏందివా, మేము పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. పడుతుందా పన్నెండు? టకీ టకీ మనం పడతలేదు. ఇక గిదే మరి నేను చెప్పింది, మార్పు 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 అంటే గిది వచ్చింది రోజు. పదకొండేళ్ళు అక్కడ బీజేపీ ఉన్నది, ఇప్పుడు ఇరవై నెలలు కాంగ్రెస్ ఉన్నది. ఏ ఏ ప్రభుత్వం ఏం చేసిందో మీ కళ్ళ ముంగట్నే ఉన్నది. నేను మీ ద్వారా ఆర్మూర్లో ఉన్న ప్రతి నాయకుడిని, ప్రతి ఆడబిడ్డని, ప్రతి తమ్ముడిని కూడా కోరేది, నిజామాబాద్ జిల్లాలో ఉండే ప్రతి ఆడబిడ్డని, ప్రతి తమ్ముడిని కూడా కోరేది ఏమంటే ఒకటే ఒకటి, నిజంగానే ఇరవై నెలల పరిపాలన మీకు నచ్చకపోతే, ఇరవై నెలల్లో వీళ్ళు చేసిన మోసం మీకు అర్థమైతే, మీకు చెప్పిన ప్రతి మాట డొల్ల మాట, వీళ్ళు చెప్పిన ప్రతి హామీ డొల్ల హామీ అని మీకు అర్థమైతే తప్పకుండా స్థానిక సంస్థల్లో తగిన విధంగా తీర్పునియండి, వీళ్ళకు బుద్ధి చెప్పండి, వీళ్ళు చేసిన మోసానికి వీళ్ళు చేసిన మోసానికి కర్రు కాల్చి వాత పెట్టండి. ఎందుకంటే కొంతమంది మాట్లాడతారు, ఆ ఏమున్నదే స్థానిక సంస్థల్లో మళ్ళీ KCR రాడు కదా ఇప్పుడే అని మాట్లాడతారు. కరెక్ట్, KCR రాడు, కానీ వీళ్ళు చేసిన మోసం మరి మీరు ఒప్పుకున్నట్టు అవుతుంది. వీళ్ళకే ఓటేస్తే మళ్ళీ వీళ్ళు చేసిందే కరెక్ట్ అని చెప్పినట్టు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఆలోచించి ఓటేయండి తప్ప ఆగం కాకండి. ఎంత ఘోరం అంటే నిజంగా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే నేను కూడా చూసిన, ఇంత అన్యాయంగా మాట్లాడతారా? ఆ కాలేజీలు కట్టింది KCR గారి నాయకత్వంలో మన సబితా ఇంద్రారెడ్డి గారు. ఆ ఆ బిల్డింగులు కట్టింది, హాస్టల్ బిల్డింగు, ఇంకో బిల్డింగ్ రెండు కూడా కట్టింది సబితా ఇంద్రారెడ్డి గారు. ఇక Revanth Reddy గారేమో జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతుండు. కత్తెర అంటే పాకెట్లు కొడుతుంది కాదు, యాడ రిబ్బన్ కనబడుతుందా కట్ చేద్దామని చూస్తాడు. మనం కట్టిన ఫ్లైఓవర్లు ఆయనే కట్ చేస్తాడు, మనం కట్టిన బిల్డింగ్లు ఆయనే కట్ చేస్తాడు. పర్వాలేదు కానీ కొద్దిగా జాగ్రత్త Revanth Reddy గారు, జర జేబులో కత్తెర అటు ఇటు అయితే డేంజర్ ఉంటుంది, జాగ్రత్త.
ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు ఎంత వికారం మాట్లాడి నాకు అర్థం కాదు. ఒక్కటంటే ఒక్క మాట చక్కటి మాట మాట్లాడతాడా? అరే తెల్లారు లేస్తే గలీజ్ మాటలు, నీ పేగులు కట్ చేస్తా, మెడలేసుకుంటా, గుడ్లు వికి గోటీలు ఆడతా. పేగులు మెడలేసుకునేది బోటి తింటాడా ఏమన్నా? బో బోటి కొట్టేటోడా? నాకు అర్థం కాదు. అరే పేగులు మెడలేసుకుంటాడు ఎవడన్నా ముఖ్యమంత్రి? నాకు అర్థం కాదు ఇంత గలీజ్ మాట. ఇంకా ఘోరం ఏంటంటే ఇప్పుడు నువ్వు హామీలు ఇచ్చినావు, వంద రోజులు అన్నావు, వంద రోజులు అమలు చేయకపోతే ఇక ఈ చంద్రుడు అదేమన్నాడు, ఈ సూర్యుడు ఇటు సూర్యుడు అటు పొడిచినా అటునోడు ఇటు వచ్చినా నేను అమలు చేసి తీరుతా అన్నాడు. మరి అయితే ఆ పైసలు ఎడికి వెళ్తాయంటే మాకు తెలివి లేదా కాంగ్రెస్ వాళ్ళకు? మేమందరం కూడా ఆరు ఆరు ఫీట్లు ఉన్నాం ఒక్కొక్కడు, నేను మూడు ఫీట్లు ఉన్నా కానీ ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరు ఉన్నాడు, ఆ జానారెడ్డి ఆరు ఫీట్లు ఉన్నాడు, అందరం కలిసి చేస్తామన్నారు. మరి ఏమా ఈరోజు ఇరవై నెలలు ఒడిసేపోయాయి, ఇంకో నాలుగు నెలలు అయితే రెండు నెలలు అయిపోయాయి, మిగిలిన నలభై పర్సెంట్ టైం అయిపోయింది. ఆఖరి సంవత్సరం ఎలక్షన్ టైం అయినా మిగిలింది ఇంకో రెండేళ్ళే. మరి ఏమైనా ఈ హామీలు అంటే ఇప్పుడు Revanth Reddy గారు కొత్త రాగం ఎత్తుకున్నాడు. ఏమంటాడు? లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా లేవు. ఎవడు చూస్తాడు లంకె బిందెల కోసం? ఎవరు ఎత్తుకుతారు లంకె బిందెల కోసం? లంకె బిందెలని మాట్లాడతాడు ఎవరైనా ముఖ్యమంత్రి? గింత అన్యాయం మాటలా? ఇంకా ఘోరం. ఇప్పుడు మనందరికి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ అప్పు ఉందా లేదా? అప్పు లేనివాడు ఎవడనుంటే చేయలే అవటరా జీవన్ రెడ్డి? అప్పు అప్పు లేనివాడు ఎవడు లేడు. కానీ అప్పు ఉంటే కూడా అప్పు ఉంటే కూడా ఏం చేస్తాం మనం? మార్కెట్ మంచిగా లేదు. ఇక Revanth Reddy వచ్చినాక, కాంగ్రెస్ వచ్చినాక రియల్ ఎస్టేట్ సంకనాకిపోయింది. ఇక అసలు ఒక రూపాయి ఉడతలేదు, కొనేటోడు లేడు, అమ్మేటోడు లేడు, అడిగినోడు లేడు. ఇదివరకు ముప్పై వేలు గజం ఉన్నది, ఇలా పంతొమ్మిది వేలకు అమ్ముకుంటాను దిక్కులేక. అక్కడక్కడిగా బిడపెన్లో ఏదైనా అర్జెంట్ అవసరం ఉంటే అమ్ముకునే పరిస్థితి వచ్చింది. మరి ఈ పరిస్థితులల్లా అప్పు ఉన్నా కూడా ఏం చేస్తాం మనం? లోపల బనీన్కు పొక్కలున్నా మీదికెళ్ళి మాత్రం కడకు అంగి చేసుకొని బయట తిరుగుతామా లేదా? ఎందుకు? మళ్ళీ ఎవడన్నా అప్పు పుడుతుందో పుట్టదో అని. కానీ ముఖ్యమంత్రి ఎట్లున్నాడు? ఏం చెప్తున్నా ఆయన? నేను ఢిల్లీకి పోతే నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, చెప్పులు ఎత్తుకపోతే వాడు అపాయింట్మెంట్ ఇస్తలేరంటే ఏమనాలి ముఖ్యమంత్రి? ఏం చెప్పురు మీరు? నాకు అర్థం కాదు. ఎవడన్నా చెప్పుకుంటాడు అట్లా? ఏం లేకపోయినా కడక్ అంగి చేసుకొని చాలు, మాకేమైంది రాబాయ్, నువ్వు లక్ష కాదు రెండు లక్షలు ఇస్తారు రేపటి వరకు డామ్ డూమ్ అని కొడతాం, నాకు నడుపుతాం. ఎందుకంటే నడపాలి, దుఃఖం నడపాలి. కానీ ఈ ముఖ్యమంత్రి గారు ఇంకా ఘోరం. మరి ఏమైనా నువ్వు గిన్ని హామీలు ఇచ్చినావు, ఏం సంగతి అంటే ఈ మధ్యన కొత్త డైలాగ్ ఎత్తుకున్నాడు. ఏం చేస్తారా? నన్ను కోస్తారా? కోసుక తింటారా? ఎవడు కోసుక తింటాడు? నువ్వు ఏమైనా సేపువా మామిడి పండువా? కోసుక తినతాను, కోసుక తింటారా అనట. గింత అన్యాయం ముఖ్యమంత్రి ఉంటాడు ఎవడన్నా? అంత విచిత్రం అనిపిస్తుంది నాకు. ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి లెక్కలేడు. మేము కూడా చూసినాం, ఎన్టీ రామారావుని చూసినాం, రాజశేఖర రెడ్డి గారిని చూసినాం, చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, KCR గారిని చూసినాం, ఇక ఈయనని చూస్తున్నాం. ఇప్పుడు ఏం చేయాలి? ఇక నిజానికి ఇవాళ మీకంటే నాకంటే ఊళ్ళో ఉన్న వాళ్ళకి కోపం ఎక్కువ వస్తుంది. నాకు ఈ మధ్యన మన వాళ్ళు అందరూ చెప్తాను, అన్నా నువ్వు జరా ఇంకా తిట్టుడు తిట్టకే ఎక్కువ అని చెప్తాను. అంటే నేను నేను తిడతారా పోయి, నాకేం కర్మ ఆయన తిట్టేది, నాకు అవసరమే లేదు. కానీ మన నాయకుడు Telangana ను సాధించిన పెద్ద మనిషి KCR గారిని పట్టుకొని నోటికొచ్చినట్టు తిడితే మాత్రం, KCR తిడితే మాత్రం బరాబర్ ఈ బరాబర్ ఈటుకా జవాబ్ పత్తర్సే దెంగ. ఇక నువ్వు మర్యాదగా మాట్లాడితే మేము కూడా మర్యాదగా మాట్లాడతాం. కానీ నువ్వు ఇట్లా అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి రైతులు యూరియా కోసం దన్లాడుతుంటే నువ్వేమో సినిమా వాళ్ళతో మీటింగులు పెట్టుకుంటా డ్రామా చేసుకుంటా నన్ను ఏమనద్దు నేను మాత్రం తిడతా అంటే మరి ఎందుకు పడాలి మనం? అందుకే నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, సరే ఆయన కొట్టుడద్దు తిట్టుడద్దు, ఇక మనం ఒక్కటే పని చేద్దాం ఇప్పటి నుంచి. కేవలం ఒక్కొక్క ఓటు ఒక్కొక్క ఓటు ఆరుమూరులు అయితేనేమి, మహేశ్వరంలో అయితేనేమి, రాష్ట్రంలో ఏ మూలనైతేనేమి ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో ఒక్కొక్క ఓటు ఒక్కొక్క ఓటు పరిగేరినట్టు ఏరుదాం. ఏరి కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి బుద్ధి చెబుదాం. ఎక్కువ తక్కువ ఆయాసం పడే అవసరం కూడా ఏం లేదు. మీరు ఒకటే పని చేయండి. నాకు తెలుసు మీ మీద కేసులు పెడతారు, బెదిరిస్తారు పోలీసు వాళ్ళు, ఆగమాగం చేస్తారు, ఫోన్లు చేస్తారు. ఒక పోస్ట్ పెట్టంగానే ఏమారా తమ్మి నీ ఫ్యూచర్ చెడిపోతుంది, ఎందుకు పెడుతున్నావు అని పోలీసు వాడు కాంగ్రెస్ కార్యకర్త కంటే ఎక్కువ వాడు ఓవర్ యాక్షన్ చేస్తాడు. మీరు ఒకటే యాద పెట్టుకోండి, మనం పదేళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా ఎన్నడూ కూడా ఆనాడు మన అధికార వ్యవస్థను రాజకీయం కోసం వాడుకోలేదు. ఎన్నడూ కూడా రాష్ట్ర ప్రభుత్వం గురించి రాష్ట్ర అభివృద్ధి తప్ప ఇంకో ఆలోచన చేయలేదు. ఎట్లా నీళ్లు తేవాలి, ఎట్లా రైతుల కన్నీళ్లు తుడవాలి, ఈ ఆలోచన చేసినాం. పేదవారిని ఎట్లా కడుపులో పెట్టుకోవాలని చూసినాం తప్ప రాజకీయపరమైన ఆలోచనలు ఎక్కువ చేయలేదు. కానీ వచ్చేసారి మాత్రం ఇట్లుండం బరాబర్. నేను కూడా చెప్తున్నా మీకు, ఇలా Revanth Reddy ప్రభుత్వంలో ఎవరెవరైతే ఓవర్ యాక్షన్ చేస్తున్నారో వాళ్ళందరూ గుర్తు వాళ్ళందరి పేరు మీరు గుర్తుపెట్టుకొని నాకు కూడా గుర్తు చేయండి. మళ్ళా తప్పకుండా ప్రభుత్వం వస్తుంది, KCR గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈసారి మాత్రం పోయిన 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 దారి లెక్క మంచిగా మర్యాదతోనైతే ఉండదు వ్యవహారం. ఎవరైతే ఓవర్ యాక్షన్ చేస్తున్నారో వాళ్ళకి తప్పకుండా మీ అందరికి నేను మాటిస్తున్నా, బుద్ధి చెప్పే బాధ్యత మా అందరిది. మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు రోడ్ల మీదకి వచ్చి కొట్లాడి కేసులు పెట్టించుకోవాల్సిన అవసరం లేదు. పేరు రాసుకోరు అంతే, పేరు రాసుకొని పెట్టుకోండి. మీరు ఏ బుక్ కావాలంటే ఆ బుక్ పెడదాం. పింక్ బుక్ అయితే పింక్ బుక్, ఇంకో బుక్ అయితే ఇంకో బుక్ పెట్టుకుందాం, మనం కూడా చూసుకుందాం. ఆఖరికి నేను చెప్పే మాట ఒకటే, రెండు పెద్దలు జయశంకర్ సార్ ఎప్పుడు ఒక మాట చెప్తుండే, ఈ రెండు పార్టీలు ఒకటి తీయరాదు ఒకటి పెట్టరాదు, దొందు దొందే. రెండు కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు కూడా Telangana విషయానికి వస్తే ఇద్దరు ఒకటే, ఎనిమిది మంది వాళ్ళు ఎనిమిది మంది వీళ్ళు, కానీ Telangana కు మిగిలింది మాత్రం సున్నా. నిన్న చూడరాదు మీరు, యూరియా దొరుకుతలేదు ఏదైనా చేయండి అయ్యా అని ఒక బీజేపీ ఎంపీని అడిగారు ప్రెస్ వాళ్ళు పోయి. ఆయన ఏమంటాడు ఎరికేనా, ఆపరేషన్ సింధూర్ వల్లనట చైనాకి వెళ్ళి వచ్చుడు ఆగిందట. ఆపరేషన్ సింధూర్ జరిగింది చైనాతోనా పాకిస్తాన్తోనా? పోనీ ఆపరేషన్ సింధూర్ సరే జరిగింది నువ్వు అనుకుందాం, మరి దేశం అంతా ఉండాలి కదా యూరియా సంక్షోభం, ఒక Telangana లో ఎందుకు ఉంటుంది? అంటే గింత తెలివి ఉన్నది వీళ్ళకు. Revanth Reddy ని కాపాడేటందుకు బీజేపీ వాళ్ళు వాడే తాపత్రయం చూడురి. ఆయనకు ఆయన మీద ఈగ వాలద్దు, ఆయన మీద పొరపాటున కూడా ఒక మాట మాట అనద్దు ఎవరు. అట్లాంటి పరిస్థితి అలా ఉన్నది. ఒక్క ఎంక్వైరీ చేయదు బీజేపీ. ఇంకో ఆఖరి ఒక్క మాట చెప్పి నేను, ఎందుకంటే మర్చిపోయినా, ఇది ఒక్కటి చెప్పి నేను ముగిస్తా. కాళేశ్వరం కట్టిండు KCR గారు. నిజామాబాద్ జిల్లాలో కూడా ఉన్న ఎస్ఆర్ఎస్పి ఆయకట్టుకు తిరిగి పునరుజ్జీవం పోసి మరి దానికి కూడా ప్రాణజీవి ప్రాణధారగా నిలిపిండు KCR గారు. కాళేశ్వరం అంటే ఒక బ్యారేజ్ కాదు, ఒక రిజర్వాయర్ కాదు. అలా మూడు బ్యారేజీలు ఉన్నాయి, అలా పదిహేను రిజర్వాయర్లు ఉన్నాయి, పంతొమ్మిది పంపింగ్ స్టేషన్లు ఉన్నాయి, ఇరవై ఒక్క సబ్ స్టేషన్లు ఉన్నాయి, వందల కిలోమీటర్ల సొరంగ మార్గం ఉన్నది, సొరంగ కాలువలు ఉన్నాయి, అట్లే వేల కిలోమీటర్ల ప్రవాహ కాలు కాలువలు, గ్రావిటీ కాలువలు ఉన్నాయి. ఇవన్నిటి సమాహారం దాదాపు వంద కంపోనెంట్స్ యొక్క సమాహారం కాళేశ్వరం. అందులో ఒకటి మేడిగడ్డ బ్యారేజ్. మేడిగడ్డ బ్యారేజ్ గురించి కూడా మనం ఒక్క నిమిషం అర్థం చేసుకోవాలి, కాళేశ్వరం గురించి కూడా ఒక్క నిమిషం అర్థం చేసుకోవాలి. Telangana భూభాగం ఎట్లుంటుంది అంటే ఇట్లా ఇగో గుడిసెలు ఎక్కువ ఉంటుంది, ఇట్లా గుడిసెలు ఎక్కువ ఉంటుంది Telangana. ఇటుకెళ్ళి గోదావరి వారుతుంది ఒక మూలకెళ్ళి, ఇంకో మూలకెళ్ళి కృష్ణ వారుతుంది. ఇటు మొత్తం దక్షిణ భాగంకెళ్ళి మొత్తం కృష్ణ, ఉత్తర భాగంకెళ్ళి మొత్తం గోదావరి, కిందికెళ్ళి భూభాగం ఏమో పైన ఉంటుంది. అయితే మరి కిందికెళ్ళి నీళ్లు పైకి తీసుకురావాలి. ఇప్పుడు మీరు మీ పొలంలో బోరింగ్ వేస్తారు, తీన్ హెచ్పో పాంచ్ హెచ్పో మోటార్ పెట్టి గుంజుతారు నీళ్లు. గుంజి నీళ్లు కిందున్న నీళ్లు వంద ఫీట్లు, రెండు వందల ఫీట్లు, నాలుగు వందల ఫీట్లు, ఐదు వందల ఫీట్లు, ఎనిమిది వందల ఫీట్లు వెళ్ళి గుంజి నీళ్లు పైన పొలం బారిస్తారు, పంట పండిస్తారు. మరి గోదావరిలో నీళ్ళు ఎక్కడున్నాయి అని దుర్బిని పెట్టి ఎతికి దేవులాడి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ వ్యాప్కోస్కి అప్పచెప్పి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం కింద గోదావరిలో ఎనభై మీటర్ల మీద, అంటే సముద్ర మట్టానికి ఎనభై మీటర్ల మీద మేడిగడ్డ అనే పాయింట్ ఉంది. ఆడగిన నీళ్ళు ఆపితే ఆడికెళ్ళి నీళ్ళు ఎత్తిపోసుకోవచ్చు అని చెప్పి ఆడ మేడిగడ్డ అనే బ్యారేజ్ కట్టిర్రు. ఎనభై మీటర్ల మీద మేడిగడ్డ ఉంటుంది. ఇప్పుడు మనం కూర్చున్న హైదరాబాదు ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటుంది. అందుకే గిట్లుంటుంది Telangana అని చెప్పిన నేను. అంటే ఆడికెళ్ళి నీళ్లు ఎనభై మీటర్లకేంచి నాలుగు వందల యాభై మీటర్లు పైకి లేపాలి. మరి నాలుగు వందల యాభై మీటర్లు పైకి గుంజాలంటే నీళ్లు పంపులు ఉండాలనా లేదా? రోజుకి ఎంత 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 ఎత్తిపోస్తారు ఎరికైనా? రోజుకి ఎంత ఎత్తిపోస్తారంటే ఇప్పుడు మీరు హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ చూసిరా? ట్యాంక్ బండ్ చూసిరా లేదా? హుసేన్ సాగర్ ఒక టీఎంసీ, హుసేన్ సాగర్ ఒక టీఎంసీ. అసొంటి రెండు టీఎంసీల నీళ్లు మేడిగడ్డకెళ్ళి, అంటే రోజుకు రెండు హుసేన్ సాగర్ల పట్టేటన్ని నీళ్లు గుంజి ఎనభై మీటర్లకెంచి ఆరు వందల పద్దెనిమిది మీటర్లు కొండపోచమ్మ సాగర్ ఉండేది ఆరు వందల పద్దెనిమిది మీటర్ల మీద గాడికి ఎత్తిపోయాలి. అంటే దగ్గర దగ్గర ఐదు వందల పై చిలుకు మీటర్లకు గుంజుకు రావాలి. మరి చిన్న చిత్కా మోటార్లతో అవుతుందా? కాదు కదా. మీరు తీన్ హెచ్పి పాంచ్ హెచ్పి మోటార్ పొలంలో గుంజుతారు. మరి రోజుకు రెండు హుసేన్ సాగర్లో పట్టేటన్ని నీళ్లు గుంజాలంటే బరాబర్ పెద్ద పెద్ద మోటార్లు ఉండాలన్నా? గట్లాంటి బాహుబలి మోటార్లు పెట్టి గుంజి నీళ్లు మేడిగడ్డకెళ్ళి కొండపోచమ్మ సాగర్ తెచ్చి ఆడికెళ్ళి హైదరాబాద్ కానీ మొత్తం మొత్తం మధ్యలో ఉన్న పట్టణాలన్నిటికీ తాగునీరు, అట్లాగే మొత్తం లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చిన ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టుతోనే మీ ఎస్ఆర్ఎస్పి వరద కాలువ ఏదైతుందో దానిలో రివర్స్ నీళ్లు పోసి అందులో కూడా మళ్ళీ మీ ఎస్ఆర్ఎస్పీలకు పైకెళ్ళి నీళ్లు రాకపోతే మహారాష్ట్రకు ఈడికెళ్ళి నీళ్లు గుంజి అందులో పోసి మీ దగ్గర ఉండే నిజామాబాద్ జిల్లా ఆయకట్టును కూడా కాపాడింది KCR గారి నాయకత్వం. అందులో మేడిగడ్డల మేడిగడ్డల ఎనభై ఐదు పిల్లర్లుంటే రెండు పిల్లర్ల కాడ కుంగింది. ఏది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో. ఇవాళ ఏం జరుగుతుంది? ఒక దిక్కేమో రెండు పిల్లర్లు కుంగితే అక్కడ ఏదో జరిగిపోయింది అని చెప్పి దున్నపోతు ఈనింది అని కాంగ్రెస్ వాడు అంటే దుడ్డని కట్టేయమని బీజేపీ ఉరికొచ్చింది. నలభై ఎనిమిది గంటలల్లో, ఒకటి కాదు రెండు కాదు, నలభై ఎనిమిది గంటలు రెండు రోజులలోనే వచ్చుడు, రిపోర్ట్ ఇచ్చుడు, అయిపోయింది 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 అయిపోయింది, మొత్తం నాశనం కొట్టుకపోయింది. KCR లక్ష కోట్లు తిన్నాడు, అయిపోయింది, ఖతం. వాడు రిపోర్ట్ ఇచ్చుడు ఆలస్యం, ఇటుకెళ్ళి మళ్ళీ వీళ్ళు లొల్లి ఆగమాగం చేసుడు, మొత్తం జనాన్ని గుమ్రా చేసిర్రు, ఓట్లు వేయించుకున్నారు, గెలిచిర్రు. ఇవాళ రెండు ఏళ్ళు దగ్గర పడుతుంది, అక్టోబర్ వస్తే రెండు ఏళ్ళు అవుతుంది ఆ రెండు పిల్లర్లు కుంగి. మరి కొట్టుకపోలేదు కదా, ఉన్నది కదా అట్లే, దాన్ని రిపేర్ చేయాలన్నా వద్దా? ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకుంటారే, ఇల్లు కట్టుకున్నాక ఇల్లు కట్టుకున్నాక ఆరు నెలలకో సంవత్సరానికో రెండేళ్ళకో ఓ దగ్గర మెల్లగా లీకేజ్ స్టార్ట్ అవుతుంది. ఏం చేస్తారు లీకేజ్ స్టార్ట్ అయితే? రిపేర్ చేయించుకుంటారా, వాటర్ ప్రూఫ్ చేసుకుంటారా, లేకపోతే ఇల్లు మొత్తం గులగొడతారా? Revanth Reddy ఏమంటాడంటే ఇల్లు మొత్తం గులగొట్టన్నాడు, అట్లా అయితేనే కరెక్ట్ అట. అరే రిపేర్ చేయవా లేకపోతే ఎందుకు అంటే చేస్తలేడు. ఎందుకా అని మేము అనుకున్నాం ఇన్ని రోజులు, ఎందుకని నిన్నీయాలనే తెలిసింది. ఎందుకట అంటే బీజేపీ వాళ్ళు చెప్పిర్రు పైన కిందికి గోదావరి నీళ్ళు పోతేనే కింద చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల ప్రాజెక్టు కడతాడు, ఆంచేలి నీళ్లు తీసుకొని కావేరీలో కలుపుతాడు, కావేరీలోకి వెళ్ళి తమిళనాడు పోవాలి, మీరు ఇక్కడ దీనిలో ఆపితే మళ్ళీ ఇటు నీళ్లు మీరు గుంజుకుంటారు. కాబట్టి గోదావరి నీళ్లు నిరాటంకంగా ఎత్తుకపోవాలంటే Revanth Reddy నువ్వు మేడిగడ్డను ముట్టకు అంటే ఆ నీళ్లు కిందికి పంపేటందుకు మనకు కాకుండా చేసేందుకే ఈ డ్రామా అంతా. అందుకే నేను అంటున్నా, రెండు పార్టీలు దొందు దొందే, ఇద్దరికి రైతుల మీద ప్రేమ లేదు, ఇద్దరికి Telangana యువత మీద ప్రేమ లేదు. ఇలా ఎవరికన్నా కడుపు నొప్పి ఉంది Telangana గురించి అంటే అది Telangana తెచ్చిన KCR ఉంది తప్ప ఇంకెవలకు లేదు. దయచేసి నిజం నిలకడ మీద తేలుతుంది అంటారు, నిజం నిలకడ మీదే తేలుతుంది. ఇవాళ నిజమేందో ఈ పాటికే మీకు అర్థం కావాలి. ఇరవై నెలల ఈ ప్రభుత్వం చూసినాక, పదకొండేళ్ళ ఆ ప్రభుత్వం చూసినాక ఎవరు Telangana కు న్యాయం చేయగలుగుతారో మీకు ఈ పాటికి అర్థం కావాలి. అందుకే మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకునేది, KCR గారి నాయకత్వమే Telangana కు శ్రీరామ రక్ష. ఖచ్చితంగా KCR గారిని తిరిగి తెచ్చుకోవాలంటే మనందరం కూడా కలిసికట్టుగా నడుం బిగించాలి. ఇలా విజయభారతి గారు వచ్చినట్టే తప్పకుండా ఇంకా మిగతా వాళ్ళు కూడా చాలా మంది వస్తారు, చాలా మంది మనతో కలిసి నడుస్తారు. ఆ రోజులు ఎక్కువ దూరంలో లేవు. మీరందరూ కూడా దయచేసి సమిష్టిగా నడవాలి, మళ్ళొక్కసారి గులాబీ జెండా ఎగరేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై Telangana. KCR గారి నాయకత్వం.